Hi guys, 2025లో ప్రపంచం అంతమవుతుందా? సో అసలు doomsday అంటే ఏంటి, ఈ థీరీస్ ఏం చెప్తున్నాయి, ఇది రియలా ఫేకా? ఈరోజు వీడియోలో దీని గురించి తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. 2025లో ప్రపంచం అంతమవుతుందనే ఏ ఆధారమైన ఊహాగానం లేదా శాస్త్రీయ ఆధారాలు అయితే లేవు. కానీ ఈ వైరల్ టాపిక్స్ అయితే ఊహాగానాలు సోషల్ మీడియాలో doomsday సిద్ధాంతాలను కేవలం అబద్ధాలు మాత్రమే అంటున్నాయి. సో ఇది ఎందుకు నిజం కాదంటే శాస్త్రీయ ఆధారాలు ఏమీ లేవు. నాసా వంటి అంతరిక్ష సంస్థలు భూమికి ప్రమాదకరమైన ఉల్కలు లేదా గ్రహణాల గురించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే మనకి అందిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు 2025లో భూమికి ప్రమాదమైన ఏ మార్పులు గుర్తించబడలేదు. ఇక అంతర్జాతీయ భద్రత విశ్లేషణలు, ఇక యుద్ధాలు, ప్రకృతి విపత్తులు, భూకంపాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇవి ప్రపంచ అంతానికి సంకేతాలు అయితే కావు. ఎందుకంటే మయన్ల క్యాలెండరీ గొల్లమారినట్లు ప్రచారం జరిగింది, కానీ అది ఏమీ జరగలేదు. అంటే గత ఊహాగానాలు తప్పు. 2011 మయన్ల క్యాలెండర్ ఏదైతే ఉందో అది అంతమైపోద్దని అయితే చెప్పారు. సో ఇదే విధంగా 2000 అంటే Y2K లేదా ఈ రెండు ఇతర తేదీల గురించి కూడా పొరపాటున ఊహాగానాలు అయితే వెలువడ్డాయి. సో Y2K అనే వీటి మీద. సో ముందు మనం చూడాల్సింది ఏంటంటే శాస్త్రీయ వాస్తవాలను తెలుసుకోవడం. ఏదైనా వార్తను నమ్మే ముందు అధికారి శాస్త్ర పరిశోధన సంస్థలు నాసా కానీ ఇస్రో కానీ నుండి ధృవీకరణ పొందడం మంచిది. అలర్ట్గా ఉండటం అండ్ ప్రకృతి విపత్తుల గురించి ముందస్తు అవగాహన కలిగి ఉండటం మంచిది. కానీ అవి ప్రపంచ అంతానికైతే సిగ్నల్స్ ఏమీ కావు. కాబట్టి 2025లో ప్రపంచం అంతమవుతుందని అయితే భయపడాల్సిన అవసరం లేదు. మరి చాలామందికి ఒక డౌట్ ఉంది, అసలు ఈ doomsday అంటే ఏంటి అని. సో అసలు doomsday అంటే ప్రపంచం అంతమయ్యే రోజు అని అర్థం ఈ doomsday అనేది. సో ప్రళయం అంటే అపోకలిప్స్ అని లేదా ఆఖరి రోజు అని కూడా అంటారు. ఇది భౌతికంగా న్యాచురల్ డిజాస్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మానవ క్రియల వల్ల వార్స్, న్యూక్లియర్ అటాక్స్ అండ్ మతపరమైన అదే రిలీజియస్ బిలీవ్స్ ఇలాంటివి జరగవచ్చు. కానీ కొన్ని సిద్ధాంతాలు అయితే ఇవి చెప్తూ ఉంటాయి. ఇక doomsday సిద్ధాంతాల థీరీస్ అయితే ఏమంటే ఇవి అంతరిక్ష ప్రమాదాలు ఎక్కువ. భూమిని పెద్ద ఉల్క అంటే ఆస్ట్రాయిడ్ తాకి మనుగడ నశించిపోతుందనే ఒక నమ్మకం. అండ్ 66 మిలియన్ సంవత్సరాల క్రితం డైనోసార్లు ఒక భారీ ఉల్క ప్రభావంతో అంతరించిపోయారని అయితే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఇక అదే కాదు, ప్రకృతి విపత్తులు అంటే అగ్నిపర్వతాలు పేలడం, మహాభూకంపాలు, సునామీలు, గ్లోబల్ వార్మింగ్ వల్ల భూమి జీవించే స్థలం కాదని కొందరు భయపడుతూ ఉంటారు. ఇక మానవ నిర్మిత ప్రమాదాలు అంటే న్యూక్లియర్ వార్స్ అయ్యే అణు యుద్ధాలు, ఇంకా బయలాజికల్ వైరస్లు లేదా మహమ్మారులు, అదే పాండమిటిక్స్ సిచ్యువేషన్స్ రావడం, అండ్ ఏ రోబోట్స్ మానవులపై ఆధిపత్యం చెలాయించడం, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టేక్ ఓవర్ చేసుకున్న దాని తర్వాత మానవ మనుగడ కనుగరుగుతుంది అనుకుంటే ఇలాంటివన్నీ. ఇక మతపరమైన విశ్వాసాలు అంటారా, కొన్ని మత గ్రంథాల్లో ప్రపంచం అంతమయ్యే విధంగా భవిష్యవాణులు ఉన్నాయని అయితే చెప్తారు. ఉదాహరణకి బైబుల్ అయితే జడ్జిమెంట్ డే అయితే ఉంటుంది. మనకైతే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది కదా. ఇది కృష్ణ అనేది ఎప్పుడైతే అమ్మవారి ముక్కు పుడక తాగిద్దో అప్పుడే ప్రపంచం అంతమైపోద్ది అని అయితే చెప్తూ అనుకుంటాం. సో ఇక మయన్ క్యాలెండర్ ప్రకారం అయితే 2012లో ప్రపంచం అంతమవుతుందని అయితే భయపడ్డారు, కానీ అది నిజం కాలేదు. సో ఇంకా doomsday clock ఏంటంటే, అంటే ఇది అంతం సమయం గడియారం. అది doomsday clock అనేది ప్రపంచం ఎంత ప్రమాదంలో ఉందో మనకి ఇండికేషన్, ఇది ఇండికేషన్ అది శాస్త్రవేత్తలు రాజకీయ నిపుణులు ఉపయోగించి ఒక ప్రాతినిధ్య గడియారం. ఇది అణుయుద్ధం కావచ్చు, క్లైమేట్ చేంజెస్ కావచ్చు, ఇక ఇతర మానవ విపత్తుల ప్రభావాన్ని అంచనా వేసి సమయాన్ని సెట్ చేస్తుంది. ఇక ఇది మధ్యరాత్రి 12కి దగ్గరికి వచ్చేసరికి ప్రపంచం సంక్షోభంలో ఉందని అయితే భావిస్తారు. 2024 నాటికి ఈ గడియారం 12కి 90 సెకండ్ల దూరంలో ఉందని అయితే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి doomsday అనేది నిజమేనా అనేది ఒక కన్క్లూజన్ అయితే ఉండిపోయింది చాలామందికి. సో ప్రపంచం ఎప్పుడైనా సహజ లేదా మానవ నిర్మిత కారకాలతోనే ఈ కారణాలతోనే అంతం కావచ్చు, కానీ ఖచ్చితంగా ఎప్పుడనేది ఎవ్వరూ చెప్పలేరు. శాస్త్రవేత్తలు భవిష్యత్తు ప్రమాదాలను అంచనా వేయగలుగుతున్నా పూర్తిగా భూమి నాశనం అవుతుందనే హామీ లేదు. కాబట్టి doomsday సిద్ధాంతాలను మనం గంభీరంగా తీసుకోవడం అవసరం లేదు, కానీ భూమి రక్షణకు మనం చురుగ్గా పనిచేయడం అవసరం. ఈ doomsday అనేది ఒక ఊహాగానం, కానీ మనం నిజంగా గమనించాల్సింది పర్యావరణ పరిరక్షణ, శాంతి స్థాపన, భద్రత, అభివృద్ధి వంటివి. భయపడే బదులు భవిష్యత్తును కాపాడేందుకు మనం చొరవ తీసుకోవాలి. ఇటు పొలిటికల్స్ ఏంటి, ఇటు సొసైటీ ఏంటి, ఇటు ప్రజలేంటి, ఎవరైనా సరే. సో ప్రకృతిని నాశనం చేయకుండా మనం దాంతోపాటు మనం కూడా జీవన మనుగడ సాగిస్తూ ఉంటేనే వాటితో పాటు సో ఏది అంతం కాదు, మనం కూడా జీవించవచ్చు, ఈ భూమి అంతం కాదు, ఎటువంటి ప్రమాదాలు కూడా జరగవు. సో మీరు భూమి అంతమైపోతుంది త్వరలోనే ఎలాంటి మాటలు ఏమీ నమ్మొద్దు. సో ఇది ఈరోజు వీడియో టాపిక్ అయితే. సో వీడియో నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నా. వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.